Hello friends, welcome back to Ammamma Specials Channel. ఈరోజు నేను ఈ వీడియోలో carrot payasam చేసి చూపిస్తున్నానండి. చాలా హెల్తీగా, చాలా అంటే చాలా టేస్టీగా చేసుకోవచ్చు. సమ్మర్ వస్తుంది కదా, ఇలా saggubiyyam ఉన్న carrot కలిపి చేసుకోండి. అది బెల్లంతో చేస్తున్నాను, చాలా హెల్తీ కూడా. తప్పకుండా ఈ వీడియో చూసి ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ అందరికీ నచ్చే తీరుతుంది. ఇప్పుడు తయారు చేసే విధానం కూడా చూద్దాము. ఇప్పుడు పాయసం కోసం ముందు బెల్లాన్ని కరిగించుకొని తీసుకుందాము. డైరెక్ట్గా పాలల్లో బెల్లం వేస్తే విరిగిపోతుంది కదా, అందుకని ముందుగా బెల్లాన్ని కరిగించేసుకొని ఒక పక్కన ఉంచేసుకుందాం పాయసం కోసం. అందుకోసం గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోండి. దాంట్లో ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు నీళ్లు వేసుకోండి. వేసుకొని పూర్తిగా ఈ బెల్లం అంతా కరిగిపోవాలి. బెల్లం అంతా పూర్తిగా ఇలా కరిగిపోయిన తర్వాత మరొక రెండు నిమిషాల సేపు మరిగించుకోండి. జస్ట్ ఒక టూ మినిట్స్ అలా మరిగితే సరిపోతుంది. ఇది పాకం ఏమి రావాల్సిన అవసరం కూడా లేదు. ఇలా మరిగిన తర్వాత వెంటనే గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక అరకప్పు saggubiyyam తీసుకోవాలి. saggubiyyam తీసుకొని వాటిని ఒకసారి శుభ్రంగా కడిగి ఇలా నీళ్లు వేసుకొని నానబెట్టుకోండి. నేను ఆల్రెడీ గంట ముందే నానబెట్టుకున్నాను. saggubiyyam కూడా నానిపోయినాయి, చూసారు కదా. మీరు కూడా ఒక అరకప్పు saggubiyyam తీసుకొని ఒక గంట సేపు నానబెట్టుకోండి. ఇప్పుడు పాయసం కోసం carrot వచ్చి పావు కిలో తీసుకోవాలి. నేను ఇక్కడ పావు కిలో carrot తీసుకున్నాను. వీటిని ఇప్పుడు శుభ్రంగా పైన తొక్కను తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా తురిమి తీసుకోవాలండి. అన్ని క్యారెట్ని ఇలా తురిమేసాం కదా. ఇలా తురిమి తీసుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోండి. అడుగు మందంగా వెడల్పుగా ఉన్న కడాయి తీసుకోండి, అడుగు అంటకుండా ఉంటుంది. అలాగే ఇప్పుడు ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకోండి. వేసుకొని దాంట్లో ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని చిన్నగా ఇలా కట్ చేసుకొని వేసుకొని వేయించుకొని తీసుకోండి. ఇప్పుడు అదే నెయ్యిలో తురిమిన క్యారెట్ని వేసుకొని జస్ట్ ఒక రెండు నిమిషాలు కొంచెం carrot పచ్చివాసన పోయేదాకా వేయించుకొని పక్కకు తీసేసుకోండి. ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు, జస్ట్ లైట్గా వేయిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ క్యారెట్ని ఇలా వేయించిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో పాలు వేసుకోవాలి. లీటర్ పాలు తీసుకుంటున్నాను, అవి చిక్కటి పాలు తీసుకోవాలి. ఇవి ఆల్రెడీ మరగపెట్టిన పాలే తీసుకున్నాను, మీరు పచ్చి పాలైనా డైరెక్ట్గా తీసుకోవచ్చు. పచ్చి పాలు చిక్కటివి తీసుకోండి. నేను మీగడతో సహా వేసేసాను. ఇవి ఆల్రెడీ మరిగించిన పాలే కాబట్టి జస్ట్ పాలు వేడైతే సరిపోతుంది. ఇలా వేడైన తర్వాత దీంట్లో ఇప్పుడు నానబెట్టుకుంటా saggubiyyam వేసేసుకోండి. పచ్చిపాలు అయితే జస్ట్ ఒక పొంగు వచ్చేంత వరకు ఉంచి, ఒక పొంగు వచ్చిన తర్వాత saggubiyyam వేసుకోండి.
వాటర్ లేకుండా వేసుకోండి సగ్గుబియ్యాన్ని. ఇలా సగ్గుబియ్యం మొత్తం వేసుకొని ఈ సగ్గుబియ్యం ఉడుకుతున్నప్పుడే క్యారెట్ని కూడా వేసేసుకోండి. తురుముకున్న క్యారెట్ని కూడా ఇందులో వేసేసుకోండి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మరిగించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ పొంగకుండా మరిగించుకోండి. ఈ క్యారెట్ తురుమును కూడా వేసేసుకోండి. ఈ పాలు చిక్కగా మరగాలి, అంటే కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు మరగాలి. అలాగే ఇలా దగ్గరకు అవుతున్నప్పుడు వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకోండి ఇందులో. అలాగే ఒక పావు టీ స్పూను ఇలాచీ పొడి కూడా వేసుకోండి. వేసుకొని ఇంకొంచెం చిక్కపడేదాకా మరిగించుకోవాలి. మనం చివరిలో బెల్లం పాకం కూడా వేసుకోవాలి కదా, ఇందులో వేసుకున్నప్పుడు పలచగా అవుతుంది కాబట్టి అలా చూసుకొని ఇది కొంచెం చిక్కగా మరిగించుకుంటే అది వేసుకున్నప్పుడు మరీ పలచగా అవ్వకుండా కరెక్ట్గా ఉంటుంది. అందుకని ఇది ఇంకొంచెం దగ్గరగా అయ్యేంతవరకు మరిగించుకోవాలి. ఈ మాత్రం చిక్కగా అయితే సరిపోతుంది పాయసం అనేది. మనకు చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కబడుతుంది కదా, కాబట్టి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకోండి. కొంచెం చల్లారిన తర్వాత మనం ఈ పాయసంలో బెల్లం పాకం కలుపుకుందాము. కొంచెం వేడి తగ్గిన తర్వాత ఇప్పుడు ఈ బెల్లం పాకాన్ని వడకట్టుకొని దీంట్లో వేసుకోండి. ఇప్పుడు పాయసం మొత్తం బాగా కలుపుకోండి. ఇప్పుడు ఈ పాయసాన్ని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్ల చల్లగైనా తీసుకోవచ్చు, లేదంటే ఇలా వేడిగా అయినా తీసుకోవచ్చు. ఎలా తీసుకున్నా ఇది టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. చిక్కటి పాలతో బెల్లం వేసుకొని అలాగే saggubiyyam carrot అన్నీ యాడ్ చేసుకొని చేసుకున్నాం కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ సమ్మర్లో తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ చేయండి. నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.